జై గురుదేవ. శక్తిద్వయరహిత శుద్ధ నిర్గుణతత్వ ప్రబోధక శ్రీ పూర్ణానంద బ్రహ్మానందార్య సద్గురుభ్యో నమో నమః. యువ సామ్రాట్, పారలౌకిక విద్యా విశారదుడు, క్షరాక్షర వివేచన విద్యా సంపన్నులు, పరిపూర్ణ బోధస్థితి పురుషోత్తముడు, అభినవ శివరామ దీక్షితులు, శ్రీమద్ రాజాదిరాజ మహారాజ రాజయోగీంద్ర చంద్ర అచల గురు సార్వభౌమ శ్రీ పూర్ణానంద బ్రహ్మానందార్య సద్గురుభ్యో నమో నమః. మేలుకొలుపు.
మోసమాయెను జీవ చూడగ మోహపాశములధికమాయెను, గాసి చెందగ చేసె నీ గతి కర్మమే మందు జీవా మేలుకొనవే. కల్పశతముల కన్న మిక్కిలి కాలమాయెను తిరిగి చూడగా, అల్పసుఖమని కలలు మురియుచు ఆడుచున్నావు జీవా మేలుకొనవే. కోటి జన్మములెత్తియును శతకోటి దుఃఖములనుభవించుచు, నాటి మాటలు దలచుకొంటే నాటు నీ మదికి జీవా మేలుకొనవే. ఇరువదొక వెయ్యి ఆరు నూరులు జరుగు హంసలు తరుగు వాయువు, హరిహరాదులు వచ్చి నిలపిన ఆగది తనువు జీవా మేలుకొనవే. లేనిపోని దుఃఖజాలములోనబడి చెడిపోవుటెందుకు, మానవమానంబులని నీ మమత విడలేవు జీవా మేలుకొనవే. నిజగురుండుగు సూర్యుడిప్పుడు నిజముగా ఉదయించె చూడుము, త్రిజగముల వారంత మేల్కొని తెలివిగన్నారు జీవా మేలుకొనవే. బట్ట బయలును గురుడు చూపిన నట్టు లేకను పుడమి అందున, పట్టు విడువక గుట్టు మరువక దిట్టమైపోవే జీవా మేలుకొనవే. మాయ తనువై మాయ తానై మాయ పనులను చేయుచును మరి, మాయతన మర్మంబు గణనే మాయమైపోవున్ జీవా మేలుకొనవే.
ద్వాదశి షోడశులని జలధార కర్ణములందు సోకిన బాధలన్నీయు తొలగి నీవిక భ్రాంతులొదిలెదవు జీవా మేలుకొనవే. భాగవత శ్రీకృష్ణ దేశిక ప్రభువరుండిటు రానే వచ్చెను. వేగగనితను మనదనంబులు వీడి శరణనవే జీవా మేలుకొనవే. పీలుకానా శంకరుండని పిలచి ప్రభువరుండేలినారట. మూలమూలే నట్టి ఎరుకను ముంచి వేసిరట జీవా మేలుకొనవే. మోసమాయెను జీవ చూడగ మోహపాసములధికమాయెను. గాసి చెందగ చేసె నీ గతి కర్మమేమందు జీవా మేలుకొనవే. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.